అయి ఉండొచ్చు సార్.
కరెక్ట్.
ఇంకొక అంశం దీంతో పాటు సార్, ఇప్పుడు నేను ప్రధానంగా చూస్తున్నది ఏంటంటే, సరే హమాస్ని ఎలిమినేట్ చేయడం కోసం ఆయన ప్రయత్నిస్తున్నాడు. సరే, ఎక్కడో ఒక చోట దాని అవశేషాలు ఉంటాయి. మ్యాక్సిమం 80% అయితే అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఎవాక్యుయేట్ చేయించి ఉంటాడని అనుకోవచ్చు. బట్ స్టిల్ వాళ్ళ సానుభూతి పరులు ఇంకా అక్కడే ఉన్నారు కదా, గాజా స్ట్రిప్లో ఉన్నారు కదా, అక్కడ
ఈవెన్ వెస్ట్ బ్యాంక్ లో కూడా ఉన్నారు,
వెస్ట్ బ్యాంక్లో కూడా ఉన్నారు కదా.
వెస్ట్ బ్యాంక్ లో కూడా ఉన్నారు, ఇన్ఫాక్ట్ యూరోప్ లో ఉన్నారు. లేటెస్ట్ 2 రోజుల క్రితం వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఆయుధ సామాగ్రితోటి డెటనేటర్స్ తో సహా, గన్స్ తో సహా, పిస్టల్ తో సహా చాలా మంది హమాస్ ఆపరేటర్స్ ని యూరోప్ లో పట్టుకున్నారు. అంటే వాళ్ళ ఐడియా ఏంటంటే కనుక ఇక్కడ వాళ్ళకి ఏదైనా ఎదురు దెబ్బ తగిలితే అక్కడ యూరోపియన్ దేశాల్లో, యూరోపియన్ రాజధానిలో ఒక పెద్ద ఒక అటాక్ చేయాలని ప్లాన్ చేశారు. సో మాకు వ్యతిరేకంగా మీరు చేస్తే మీరు కూడా సురక్షితంగా ఉండరు అన్నటువంటి ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ పరిస్థితి ఎక్కడ వచ్చిందంటే ఫస్ట్ ఇరాన్ బాగా దెబ్బతింది. వీళ్ళ సమర్థన వీళ్ళ మొత్తం అంతా కూడా ఇరాన్ నుంచి వచ్చేది, ఆయుధాలు అక్కడి నుంచి వచ్చేవి, ఫండింగ్ అక్కడి నుంచి వచ్చేవి, ప్లానింగ్ అక్కడి నుంచి వచ్చేది, మోరల్లెస్ మొత్తం వీళ్ళకి లాజిస్టిక్స్ అంతా కూడా ఇరాన్ నుంచి వచ్చేది. అప్పుడు ఏంటంటే వీళ్ళకి కారిడోర్ ఉండేది, ఇరాన్ నుంచి సిరియా, సిరియా నుంచి జార్డన్, అటు నుంచి మనకు లేదా అటు నుంచి జార్డన్ నుంచి కానీ లేదా మనకు లెబనాన్ నుంచి కానీ వెస్ట్ బ్యాంక్ వెళ్ళిపోయేవి, వెస్ట్ బ్యాంక్ నుంచి ఇటు స్మగిల్ అయ్యేవి, లేదా సముద్రం గుండా తెచ్చి ఇచ్చేవాడు, ఏదో ఇలా ఈజిప్ట్ నుంచి వెళ్ళేవి. మొత్తం ఇరాన్ సపోర్ట్ చేశారు. ఇరాన్ సపోర్ట్ ఈరోజు కట్ చేసేసారు. జోలానీ రావడంతో ఆ కనెక్షన్ కట్ అయిపోయింది, హిజ్బుల్లాకి కనెక్షన్ కట్ అయింది, జార్డన్ ఇప్పుడు టైట్ అయిపోయింది అక్కడ. నెక్స్ట్ వీళ్ళ ఫండ్స్ కూడా లేవు వాళ్ళ దగ్గర, ఇరాన్ దగ్గర ఫండ్స్ లేవు, ఆయుధాలు బాగా దెబ్బతిన్నారు. వీళ్ళతో యుద్ధం చేశారు కాబట్టి, ఇజ్రాయెల్తో యుద్ధం చేశారు కాబట్టి వాళ్ళు ఈరోజు కొంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. సో ఈ యొక్క సిచ్యుయేషన్ తీసుకొచ్చిందే బెంజమిన్ నెతన్యాహు. బెంజమిన్ నెతన్యాహు ఇంకొకటి కోరాడు, ఆ ఒక్కటి జరగలేదు. ఆ ఖమేనీని తీసేసి రెజీమ్ చేంజ్ చేయాలని అనుకున్నాడు అక్కడ. అది అమెరికా ఆపేసింది. డొనాల్డ్ ట్రంప్ నో అని అన్నాడు. అంటే అది డొనాల్డ్ ట్రంప్ ఆలోచన కాదు, అమెరికన్ డీప్ స్టేట్ యొక్క ఆలోచన. వాళ్ళ ఖమేనీ అన్నటువంటి ఒక బూచి ఉండాలి. మీ వీడి దగ్గర న్యూక్లియర్ అస్త్రాలు ఉన్నాయి, మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు, వీడు చాలా డేంజరస్, వీడు రాక్షసుడు, వీడు ఉన్నాడు కాబట్టి మేము ఉండాలి, మిమ్మల్ని కాపాడడానికి మేము ఉండాలి, ఈ ఒక నెరేటివ్ కావాలి వాళ్ళకి. మన ఖమేనీని తీసేస్తే అక్కడ ఇరాన్ లో ఇజ్రాయెల్ కి అమెరికాకి ఫ్రెండ్లీగా ఉన్నటువంటి ప్రభుత్వం వస్తే కనుక ఇంకా అక్కడ భయమే ఉంది ఎవరికి? అప్పుడు భయం లేనప్పుడు అమెరికా స్థావరాలు ఎందుకు అవసరం అక్కడ? ఈరోజు ఖతార్లో, సౌదీలో, కువైట్ లో, ఇరాక్ లో ఇక్కడ అన్ని కూడా వీళ్ళు అమెరికన్ స్థావరాలు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటారు. కాబట్టి వాళ్ళ ప్రెసెన్స్ ఉండడానికి కోసము, ఆ ప్రెషర్ వాళ్ళ మీద పెట్టడానికి కోసము అమెరికా ఇరాన్ అన్నటువంటి ఒక పూచి చూపించాలి. అందుకనే బెంజమిన్ నెతన్యాహు ఆయన కోరుకున్నవన్నీ కూడా సక్సెస్ అయింది. ఇది ఒక్కటి చేయలేకపోయాడు. ఆ ఒక్కటి మాత్రం డొనాల్డ్ ట్రంప్ చేతిలో కూడా లేదు. వాళ్ళ డీప్ స్టేట్ దాన్ని పర్మిట్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు అమెరికా అన్న దేశము మొత్తం దివాళా తీసింది.
28-29 ట్రిలియన్ డాలర్స్ వాళ్ళ జీడిపి ఉంటే 38 ట్రిలియన్ డాలర్ల అప్పులు ఉన్నాయి. మొత్తం దివాళా తీసి నార్మల్ దీంట్లో చెప్పుకుంటే కనుక ఈరోజు అమెరికా దేని మీద నిలబడింది అంటే కనుక డాలర్ మీద నిలబడుతుంది. ఈ చమురు క్రూడ్ ఆయిల్ అంతా కూడా డాలర్లో అమ్మకాలు జరుగుతున్నాయి కాబట్టి అదే వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్, బ్యాక్ బోన్. రేపు వీళ్ళు ఎవరు డాలర్లు మేము డీల్ చేయమంటే కనుక అమెరికాకి ఏమీ లేదు, అమెరికా మీద ట్రస్ట్ పోతుంది. కాబట్టి ఈ రోజు ఆ డాలర్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దీనికి అంటే ఆయిల్ అంతా కూడా దాంట్లోనే అమ్మకాలు జరగాలి అన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు కనుక ఒత్తిడి తీసుకురావాలంటే గల్ఫ్ లో ఉండి తీరాలి, ఈ వెస్ట్ ఏషియాలో వాళ్ళు ఉండి తీరాలి, అమెరికన్ ప్రెసెన్స్ వాళ్ళ ఆర్మీ ఉండాలి. అది ఉంటేనే డాలర్ బతుకుతుంది, డాలర్ బతుకుతేనే అమెరికా బతుకుతుంది వాళ్ళకి. అందుకని ఇరాన్ రెజిమ్ చేంజ్ వాళ్ళు ఒప్పుకోరు. అందుకనే జోలాని లాంటి రాక్షసుని కూడా వైట్ హౌస్ పిలిపించి గ్రేట్ గాయ్, వండర్ఫుల్ గాయ్ ఇవన్నీ అంటున్నాడు డొనాల్డ్. సో వీళ్ళ హిపోక్రసీ, అబ్సల్యూట్ హిపోక్రసీ వాళ్ళది, దాన్ని వాడుకున్నాడు బెంజమిన్ నెతన్యాహు. అది బెంజమిన్ నెతన్యాహు గ్రేట్నెస్.
సార్, ఇప్పుడు మనం అంటే వెస్ట్ ఏషియాకి సంబంధించి మాట్లాడుకున్నాం.
మాస్టర్ స్ట్రోక్ అంటే.
ఒక్కసారి కిందకి దిగి సెంట్రల్ ఏషియా దగ్గరకు వస్తే ఇప్పుడు మన ప్రిన్స్